Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నాగచైతన్య ఫ్యాన్స్ ఎఫెక్ట్తో వేణుస్వామి మరోసారి షాకింగ్ డెసిషన్ తీసుకున్నారు. ఇకపై తాను సెలబ్రిటీల జాతకం జోలికి వెళ్ళనంటూ మరోసారి చెప్పారు. గతంలో కూడా ఈ స్వామి ఇదే స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ రీసెంట్గా ఆ స్టేట్మెంట్ను దాటి నాగచైతన్య శోభిత వైవాహిక బంధంపై జోస్యం చెప్పారు. తీవ్ర విమర్శల పాలయ్యారు. ఇంతకు ముందు నాగచైతన్య సమంత జాతకం చెప్పడం వల్లే దానికి కొనసాగింపుగా చై శోభిత జాతకం చెప్పానన్నారు. ఇకపై గతంలో తాను ఇచ్చిన మాట మీదే నిలబడతా అంటూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయిందో లేదో ఆ వెంటనే వారిద్దరి వైవాహిక జీవితాన్ని అంచనా వేస్తూ వేణుస్వామి జోస్యం చెప్పడం ఇప్పుడు వివాదాస్పదం అవుతోంది. ఇదే ఇప్పుడు Telugu film journalist association, Telugu film digital media association సంఘాలకు కూడా కోపం తెప్పించింది. దీంతో ఈ సంఘం నేతలు వేణుస్వామిపై కేసు పెట్టేందుకు నిర్ణయం తీసుకున్నారు. మరోసారి సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ను కించపరచకుండా ఆయనపై యాక్షన్ తీసుకునేందుకు రెడీ అవుతున్నారు. సూర్య కెరీర్లోనే బిగ్ పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కుతున్న సినిమా కంగువ. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్తో మోస్ట్ అవైటెడ్ మూవీగా క్రేజ్ వచ్చేలా చేసుకున్న ఈ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ అయింది. ఇప్పుడు ఆ ట్రైలర్లో Suriya looks and energetic action అందరికీ పిచ్చెక్కిస్తోంది. యూట్యూబ్లో రికార్డ్ లెవెల్ వ్యూస్ను వచ్చేలా చేసుకుంటూనే సినిమాపై స్కై హై ఎక్స్పెక్టేషన్స్ను పెంచేస్తోంది. అల్లు అరవింద్ స్టార్ ప్రొడ్యూసర్గా మాత్రమే తెలుసు, కానీ తాతగా తన ముద్దుల మనవడితో ఎలా ఉంటాడో తెలీదు. అయితే తాజాగా ఈ స్టార్ ప్రొడ్యూసర్ తీరిక టైంలో తన మనవడితో ఎలా ఉంటాడో తెలిసిపోయింది. ఆడుతూ హంగామా చేస్తూ ఆనందాన్ని ఆస్వాదిస్తారు. అందుకు సంబంధించిన వీడియో ఒకటి బయటికి వచ్చి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఇక ఆ వీడియోలో అల్లు అయాన్తో కలిసి క్రికెట్ ఆడారు అల్లు అరవింద్. తను విసిరిన బంతిని అల్లు అయాన్ బాదుతూ ఉంటే చూసి ఎంజాయ్ చేశారు. తన మనవడితో కలిసి చిన్న పిల్లాడిలా మారిపోయారు. ధనుష్ తానే స్వయంగా డైరెక్ట్ చేసి హీరోగా నటించిన సినిమా రాయన్. రీసెంట్గా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయిన ఈ సినిమా ఓటీటీ డేట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఈ మూవీ ఆగస్టు ముప్పైన ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవనున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, తొందరలో అధికారిక ప్రకటన కూడా రిలీజ్ కానుంది. తన వర్సటైల్ యాక్టింగ్తో ఇండియాలోనే వన్ ఆఫ్ the best యాక్టర్గా నామ్ కమాయించిన విజయ్ సేతుపతి తాజాగా మహేష్ సినిమా అతడు గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. తాను కష్టాల్లో ఉన్నప్పుడు మహేష్ నటించిన అతడు సినిమాను రిపీటెడ్గా చూశానన్నారు. ఆ సినిమాలో Mahesh characterization, acting and Trivikram direction అప్పట్లో తనకు తెగ నచ్చేవని చెప్పుకొచ్చారు. అయితే సేతుపతి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు ఘట్టమనేని సర్కిల్లో తెగ వైరల్ అవుతున్నాయి, అందరినీ ఆకట్టుకుంటున్నాయి. కాస్మెటిక్ సర్జరీల కారణంగా హీరోయిన్ల గత ఫోటోలను పోల్చలేకపోతున్నారు నెటిజన్లు. ఇక ఇప్పుడు శోభిత ధూళిపాల విషయంలో కూడా ఇలాగే కన్ఫ్యూజ్ అయ్యారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత శోభిత గురించి నెట్టింట సెర్చింగ్ మొదలెట్టిన కొంతమంది నెటిజన్స్ ఆమె రెండు వేల పదమూడులో మిస్ ఇండియా ఎర్త్ పోటీలో పాల్గొన్న వీడియోను బయటకు తీశారు. అయితే ఆ వీడియోలో శోభిత ఇప్పటి లుక్లో కాకుండా అసలు గుర్తుపట్టలేకుండా ఉండడంతో షాక్ అవుతున్నారు. అప్పట్లో ఇప్పట్లో అంటూ ఆ ఫోటోలను పోలుస్తూ నెట్టింట ఆమె పిక్స్ను వైరల్ చేస్తున్నారు.
కల్కి మూవీ కలెక్షన్స్ ను హీరోయిన్ శ్రద్ధా కపూర్ బద్దలు కొట్టే ఛాన్స్ ఉందని అంటున్నారు హిందీ ఫిలిం ట్రేడ్ విశ్లేషకులు. prabhas కల్కి మూవీ హిందీలో ఫస్ట్ డే ఇరవై మూడు కోట్లను సాధించిందని, ఇప్పుడు ఆ కలెక్షన్స్ ను దాటే స్కోప్ శ్రద్ధా కపూర్ స్త్రీ టూ మూవీకి ఉందని వారు అంటున్నారు. ఈ మూవీపై ఉన్న బజ్, నెంబర్ ఆఫ్ థియేటర్స్ రిలీజ్ని బట్టి వారు ఈ విశ్లేషణ చేస్తూ నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఇక శ్రద్ధా కపూర్ రాజ్ కుమార్ రావు లీడ్ రోల్లో చేస్తున్న సినిమా స్త్రీ టూ. ఈ మూవీ ఆగస్టు పదిహేనున రిలీజ్ కానుంది. నాగచైతన్య శోభితల నిశ్చితార్థంపై గత రెండు రోజులుగా చర్చ జరుగుతూనే ఉంది. అలాగే వీరిద్దరూ మొదట ఎప్పుడు, ఎక్కడ, ఎలా కలుసుకున్నారు, ప్రేమలో ఎలా పడ్డారు అని నెటిజన్లు జోరుగా మాట్లాడుకుంటున్నారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా ఇదే విషయంపై శోభిత సిస్టర్ సమంత తన ఇన్స్టాగ్రామ్లో ఒక ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. చైతన్య శోభితల మధ్య ప్రేమ రెండు వేల ఇరవై రెండులోనే మొదలైందని ఆమె బయటపెట్టారు. చైతు శోభిత ఎంగేజ్మెంట్ ఫోటోలు పోస్ట్ చేసిన ఆమె క్యాప్షన్లో ఈ విషయాన్ని కూడా షేర్ చేశారు. రెండు వేల ఇరవై రెండులోనే సమంత ధూళిపాల పోస్ట్ చేసిన ఓ ఫోటోకు నాగచైతన్య లైక్ కూడా కొట్టాడు. అయితే అప్పుడు ఈ విషయాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఒకవేళ సరిగ్గా గమనించి ఉంటే శోభితతో ప్రేమ వ్యవహారం అప్పుడే బయటపడేదేమో అని అంటున్నారు నెటిజన్లు.